ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ వీడియోలో మనము ఈ నవరాత్రి ఉత్సవాలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, తులారాశి వారికి ఎలాంటి అద్భుతమైన అవకాశాలు అమ్మవారు ఎలా అందిస్తుంది అనేది ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. అమ్మవారు ఆ యొక్క అమ్మవారు నమస్కారం చేసి అమ్మవారికి కనకదుర్గమ్మ వారు ప్రతి ఊరిలో అమ్మవారి విగ్రహాలను పెడుతూ ప్రజ ప్రతి ఒక్కరు భక్తిని చాటుకుంటున్నటువంటి ఈ శుభ తరుణంలో ఈ తులారాశి వారికి ఎక్కువగా ఈ యొక్క సద్దుల బతుకమ్మ లోపు వారి యొక్క జీవితంలో ఒక స్వర్ణమైనటువంటి అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది. అది ఎలానా అంటే వీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాదుల యందు కానీ, వీరు చదువుతున్నటువంటి ఏదైనా చదువులు అంటే విద్యలో కానీ, వీరికి చేస్తున్నటువంటి ఆ ఉద్యోగాల్లో ప్రమోషన్లు కానీ, వ్యాపారాలలో అనేక రకాల అభివృద్ధులు కలగడానికి వీరికి ఎక్కువగా ఆ యొక్క సద్దుల బతుకమ్మకు అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే మనం ముఖ్యంగా వీరు చేయవలసింది ఏమిటి అంటే కనకదుర్గమ్మ వారి యొక్క ప్రద దుర్గమ్మ వారికి నమస్కారం చేసి ఈ యొక్క పరిహారాలు చేసుకున్నట్లయితే తులారాశి వారికి తప్పనిసరైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. పసుపు, కుంకుమ, గాజులు, నిమ్మకాయల మాల, వీటితో పాటుగా కొన్ని పుష్పాలు మరియు అమ్మవారికి సంబంధించినటువంటి ఎక్కువగా అమ్మవారికి ఈ వస్తువులు పెట్టినట్లయితే అమ్మవారు చాలా సంతోషిస్తుంది. అమ్మవారి అనుగ్రహంగా ఉన్నట్లయితే మనకు అన్నీ ఉన్నట్టుగా మనం తెలుసు చెప్పవచ్చు. అయితే మేషాది రాశుల నుంచి మనకు తులారాశి వారికి ఇలాంటి యోగం అనేది పట్టబోతుంది అని సద్దుల బతుకమ్మ లోపు వీరికి ఇలాంటి అద్భుతమైనటువంటి సమయం వచ్చిందని చెప్పుకో చెప్పడం అనేది జరుగుతుంది. కావున వీరు ఎక్కువగా ఈ యొక్క అమ్మవారి యొక్క మనం వెలిసి అమ్మవారిని ఎక్కడైతే మనం ఊరు నమస్కారం చేసి అమ్మవారి పర్పస్లో నమస్కారం చేసుకొని వీరు ఆ ఊరి యందు ఆ యొక్క విగ్రహాల ఏదైతే ఉంటుందో ప్రతిష్ఠించిన విగ్రహాల కాడ తల్లి అమ్మవారి అనుగ్రహం కోసం అక్కడ కొంతవరకు కొద్దిసేపు అక్కడ కూర్చొని అమ్మవారిని ధ్యానించినట్టుగా చేసినట్లయితే వారికి తప్పనిసరి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్పడం జరుగుతుంది. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మరీ ముఖ్యంగా చాలామంది చాలా రకాలుగా విధానం చేస్తారు. కానీ ఎక్కువగా అమ్మవారు భక్తి సంబంధించిన పా అంటే కీర్తనలు కానీ, లేదా అమ్మవారికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి భజనలు కానీ అమ్మవారికి ఎదుట చేసి అమ్మవారిని మెప్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. కావున కనకదుర్గమ్మ వారిని మెప్పించినాక అమ్మవారి యొక్క అనుగ్రహము అనేక రకాలైనటువంటి విధానంగా కలుగుతుందని, అందులో ఈ యొక్క మనకు ఈ నవరాత్రి ఉత్సవాలలో మరి సద్దుల బతుకమ్మ లోపు ఈ యొక్క తులారాశి వారికి ఎక్కువగా జరుగు అభివృద్ధి ఫలాలు ఉన్నాయని చెప్పడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కావున ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం కోసం మీరు తప్పనిసరి ఈ యొక్క అమ్మవారి నవరాత్రి ఉత్సవాలలో చక్కగా తొమ్మిది రోజులు పాల్గొనడం చాలా చాలా మంచిది. కావున అందరికీ ఈ యొక్క వీడియో పట్ల మీరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియోను చూసేటువంటి ప్రతి ఒక్కరూ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మీరు కూడా ప్రతిరోజు అమ్మవారి యొక్క సన్నిధిలో మీరు పూజాదులు నిర్వహించుకొని ఉన్నట్లయితే తప్పనిసరి అనుకూలతలు జరుగుతాయి, శుభములు జరుగుతాయి. జయ జగన్మాత కనకదుర్గమ్మ.